అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాలో బొత్స సత్యనారాయణ రాజీనామా లేఖ వైరల్ అవుతుంది. ఒకసారి ఆ లేఖలో ఏమో ఏం రాసింది ఏంటి అని చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఆయన బాటలో నడుస్తూ రాష్ట్ర అభివృద్ధి చేస్తారని ఆశించాము. కానీ మా అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకుండా మీ అనాలోచిత నిర్ణయాలు, కక్షపూరిత ధోరణి వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం వాటిల్లింది. మా ఉత్తరాంధ్రకు తీవ్ర నష్టం జరిగింది. మీరు తీసుకున్న నిర్ణయాలు తప్పు అని చెబుదామన్నా మన సహచర ఎమ్మెల్యేలు, మంత్రులతో, ఎంపీలతో మీరు ప్రవర్తించిన తీరు నన్ను భయభ్రాంతులకు గురి చేశాయి. అంటే రఘురామకృష్ణరాజు గారిని బూతులు తిట్టించడం, మిగతా వాళ్ళని తిట్టడం, రకరకాల కార్యక్రమాలు గట్రా చేశారు కదా, దానికి సంబంధించి అనుకుంటా. మీ ఐదేళ్ల విధ్వంస పాలన వల్ల ప్రజలు మన ప్రజలు మన పార్టీకి దూరంగా జరిగారు. అందువల్లే మనం ఇప్పుడు ఘోర ఓటమి చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ వల్ల రాష్ట్ర భవిష్యత్తే కాకుండా మా రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారింది. అందుకే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఈ సందర్భంగా మీరు నాకు పార్టీలో అందజేసిన సహకారానికి నా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ బొత్స సత్యనారాయణ. లేఖలో ఉన్నాయన్నీ కరెక్ట్గా యాజ్ it is అన్ని నిజాలే, పచ్చి నిజాలు. అందులో ఒక్క ఒక్క ముక్క కూడా అబద్ధం కదా, అన్ని నిజాలే. అయితే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. లెటర్ అయితే వైరల్ అవుతుంది, అది నిజమా లేదంటే ఫేకా అనేది పక్కన పెడితే అధికారికంగా ప్రకటించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. పేటిఎం జర్నలిస్ట్, వీడి పేరు జర్నలిస్ట్ వైఎన్ఆర్ అనుకుంటా. వీడికి ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షల్లో డబ్బులు తీసుకుంటాడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. కొన్ని లక్షలే, ఒక్కో వీడియోకి కొన్ని లక్షల రూపాయలు తీసుకుంటాడు. నాకున్న సమాచారం మేరకు మీడియా వర్గాల ద్వారాగా లేదంటే జర్నలిస్టులు నాకున్న సర్కిల్లో మనోడికి సంబంధించిన ఎవరైతే స్నేహితులు ఉంటారో, సన్నిహితులు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వీడు ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షల్లో తీసుకుంటాడు. లక్షలు, మామూలుగా కాదు. ఈరోజు కూడా ఒక వీడియో వదిలాడు. ఏంటంటే tdp కి ఓటేస్తే, వాళ్ళు మాట్లాడిన మాటలే, ఆ మూడు నిమిషాలు మాట్లాడి ఆ సొల్లంతా నేను వినిపించను, క్లియర్గా చెప్పేస్తా. tdp కి ఓటేస్తే అక్క చెల్లెమ్మల బతుకులు అంధకారమే, ఆలోచించి ఓటేయండి. ఇగో పొరపాటున చంద్రబాబుకి అధికారం ఇస్తే అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలో పదిహేను లక్షల మందికి పైగా సర్వహక్కులు పొందిన చుక్కల భూములకి ఇచ్చారు కదా ఇవి, అవన్నీ కూడా మళ్ళీ రీసర్వే చేసి, అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి దీని మీద ప్రచారం చేస్తున్నారు కదా, మళ్ళీ రీసర్వే చేసి లీగల్గా యాక్షన్ తీసుకుంటారనో మళ్ళీ అవన్నీ రద్దు చేస్తారనో వాడు చేసే ప్రచారం అంటారు. మరి ఈ జర్నలిస్ట్ ఎలా అయ్యాడో మాకు అర్థం కావట్లా. ఏంటి సోర్స్ అంటే tdp వర్గాల్లో జరుగుతున్న చర్చ. నీకు ఎలా తెలిసిందంటే మనకు వచ్చిన సమాచారం, నాకు వచ్చిన సమాచారం మేరకు నేను చెప్పేది ఏంటంటే ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షల రూపాయలు తీసుకుంటాడు. కొన్ని లక్షల రూపాయలు తీసుకొని ఉన్న సమాచారము లేని సమాచారం అన్నీ కలిపేసి ఏక ప్రచారం అన్నమాట, ఫేక్. ఎందుకో జర్నలిస్ట్ ముసుగేందుకు ycp కండువే వేసుకో, పేటిఎం మేధావ్ అని వేసుకో, పేటిఎం జర్నలిస్ట్ అని వేసుకో, అయిపోద్ది కదా. ఎవరు చెప్పారు నీకు?
నేను జగన్మోహన్ రెడ్డి అనుకున్నావేంటి? రాగానే విధ్వంసం చేస్తానికి, ప్రజలను పట్టుకుని పీడించేస్తాను కానీ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నావా? జగన్మోహన్ రెడ్డి కాదు కదా, అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు. కక్ష సాధింపు చర్యలు ఇంకోటో ఇంకోటో ఆయన చేసే వ్యక్తి కానే కాదు. చేస్తాడా జగన్మోహన్ రెడ్డి? చేస్తాడా అలాంటి? నీకు మా ఇలాంటి మాటలు మాట్లాడటం సిగ్గు ఉండాలండి మీకు. కొంచెం ఓపిక పట్టండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి. కొన్ని రోజులు ఓపిక పడితే మనకి ఎక్కడి నుంచి సమాచారం వచ్చింది, ఎలా సమాచారం వచ్చింది అనేది తర్వాత తెలుస్తుంది. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎంత విష ప్రచారం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో అయితే లేరు. అర్థమైపోయింది. ఇలా డబ్బులు కమ్ముడు పోయి ఏదైనా చేస్తారా, ఎంత నీచానికైనా దిగజారిపోతారా, చివరాఖరికి ఎంత నీచానికైనా దిగజారిపోతారు ఇలాంటి వ్యక్తులు. ఉన్న సోర్స్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు చెప్పలా, తెలుగుదేశం నాయకులు చెప్పలా కదా. మరి మీకున్న సమాచారం ఏంటి, మీకున్న సోర్స్ ఏంటి? ఏ సోర్స్తో నువ్వు ఈ వార్త చదివావు? ఎలా? మనుషులు కాదు మీరు నిజంగా. అంతకన్నా పెద్ద పదాలు అంటూ వాడాలా? వాడదాం, కంగారు ఏం పడదాం. ఇంకొక నాలుగు రోజులు ఉంటే సరిపోద్ది, వాడదాం. అందరికీ నమస్తే అండి. వీళ్ళకి అప్పుడే ఓటమి భయం పట్టేసుకున్నప్పుడే ఓడిపోతున్నాం పక్క, గెలిచే అవకాశం లేదని ఆరా మస్తాన్ వీడియో. ఆయన టీవీ తొమ్మిదికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూ ఇస్తే దాన్ని డీప్ ఫేక్ చేసి మాటలను ఎలా వక్రీకరించారో, వక్రీకరించి వీళ్ళకి అనుకూలంగా ఎలా మార్చుకొని వీళ్ళు ఎలా ప్రచారం చేసుకుంటున్నారో ఒకసారి వినిపిస్తాను చూడండి. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన వీడియో. ఇది ఈ వీడియో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసింది.
సిద్ధంగా ఉన్నాయి.
ఒరిజినల్ వీడియో టీవీ తొమ్మిదిలో ఉంది. నేను అది వినిపిస్తా, ఇది వినిపిస్తా, దీన్ని బట్టి మనం తెలిసిపోద్ది వీళ్ళు ఎంత దుర్మార్గులు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
పరిస్థితి కనబడతా ఉంది. పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. పార్టీలు అయితే సిద్ధం సిద్ధం అని చెప్పి సిద్ధంగా ఉన్నాయి. ఓటర్లు సంసిద్ధంగా ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో ఆ పార్టీకి అనుకూలంగా ముఖ్యంగా బీసీ వర్గం, ఎస్సీలు అంటే మాల, మాదిగ, ముస్లిము వంటి సామాజిక వర్గాలతో పాటు రెడ్డి సామాజిక వర్గం, ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నేను చెప్పినటువంటి ఈ సామాజిక వర్గాలతో పాటు ముఖ్యంగా మహిళలు మహిళలు ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అనేక సంక్షేమ పథకాల్లో ఆడవారి పేర ఎక్కువగా జరుగుతున్న కారణంగా, ఈ డీబీటీ ఎక్కువ వారి పేరుతో ఉన్న కారణంగా అయితే ఇక్కడ కాబట్టి ఎంత టైట్ వాతావరణం వచ్చినా ఫలితం మాత్రం ఖచ్చితంగా ఏకపక్షంగానే ఉంటుంది. చాలా గణనీయమైన స్థాయిలో సీట్లు వస్తాయి. పార్టీ
చూసారు కదా, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇలా డీప్ ఫేక్ చేసి మాటల్ని వక్రీకరించి వాళ్ళు పేజీలో వేసుకుని ప్రచారం చేసుకుంటున్న వీడియో, ఒరిజినల్ వీడియో. పొద్దున్న నేను కూడా పొరపడ్డా, నిజంగా అన్నాడేమో అని చెప్పేసి నేను కూడా క్రాస్ చెక్ చేసుకోకుండా ఒక వీడియో చేసా, దరిద్రం అదే. ఇదిగో టీవీ తొమ్మిదిలో ఉన్న ఒరిజినల్ వీడియో, నేను ఇప్పుడు అది వినిపిస్తాను చూడండి. వీళ్ళు ఎంత ఎదవలో ఇప్పుడు అర్థమైపోతుంది.
అనుకూలంగా ఆరా పేరుతో సర్వేలు చేస్తున్నాయని ఇస్తున్నాయని ఆరా మస్తాన్ అన్నారు. ఏపీలో ఎన్నికలకు పార్టీలు సిద్ధం అంటే ప్రజలు సంసిద్ధం అంటున్నారు. సామాజిక వర్గాల వారీగా ఏపీ ఓటర్లు పార్టీల మధ్య విడిపోయారని, బీసీ మహిళల ఓట్లే ఫలితాలను ప్రభావితం చేస్తాయన్నారు ఆరా మస్తాన్. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
మనతో పాటు ఆరా సంస్థ ఆ, మస్తాన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఇవాళ ఆరా సంస్థతో అనేక సర్వేలు కూడా రాష్ట్రంలో హల్చల్ చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున కూడా సోషల్ మీడియాలో కూడా పోస్ట్ అవుతా ఉన్నాయి. వీటి మీద మీరేమంటారు?
అవును, నా దృష్టికి కూడా వచ్చింది. గత రెండు నెలలుగా ఆరా పేరుతో అనేక తప్పుడు సర్వేలు హల్చల్ చేస్తా ఉన్నాయి. సహజంగా ఆరా సంస్థ మేము పాలసీ ప్రకారం పోలింగ్ కంటే ముందు ఇప్పుడు కూడా సర్వేని రిలీజ్ చేసినటువంటి దాఖలాలు లేవు. గత పదహారు సంవత్సరాలుగా ఎప్పుడైనా సరే పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్ లేదా పోస్ట్ పోల్ సర్వే రిలీజ్ చేస్తాం తప్పితే పోలింగ్ కంటే ముందు ఓటర్లని ప్రభావితం చేసేటువంటి ఏ పని కూడా మేము చేయము. దీన్ని నమ్మొద్దని చెప్పి నేను ఓటర్లని ప్రజలని విజ్ఞప్తి చేస్తాను.
రాష్ట్రంలో ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉందనుకుంటున్నారు, ఏంటి దాని గురించి ఏం మాట్లాడతారు?
అదే నేను చెప్తుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, పార్టీలు అయితే సిద్ధం సిద్ధం అని చెప్పి సిద్ధంగా ఉన్నాయి, ఓటర్లు సంసిద్ధంగా ఉన్నారు. ఒకవైపు పార్టీలు సిద్ధంగా ఉండి ప్రజలు సంసిద్ధంగా ఉన్నప్పుడు పోలింగ్ అయిపోయే వరకు ఓపిక పడితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఒకటి సంక్షేమ పథకాలు అనే దానికంటే కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఓటర్లు సామాజిక వర్గాల వారీగా విడిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల వారీగా సామాజిక వర్గాల పేర్లను ఉద్దేశించి నినాదం తీసుకున్నటువంటి కారణంగా ఆయా వర్గాల్లో కొంత ఆ పార్టీకి అనుకూలంగా, ముఖ్యంగా పోస్ట్ పోల్ చేయబోతా ఉన్నాం. పోలింగ్ అయిపోయిన తర్వాత ఈ పోస్ట్ పోల్ ఇంకా ఖచ్చితంగా మేము ఫలితాలను అయితే మేము ముందుకు తేగలుగుతాం.
ఇది ప్రతి ముఖ్యంగా రాష్ట్రంలో ఆరా సంస్థ పేరుతో చూస్తున్న
అంతే ఆయన మాట్లాడింది. ఎక్కడా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ అధికారంలో కూర్చుద్దాని కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ప్రజలు ఉన్నారని ఎక్కడ చెప్పలే. పొద్దున్న నేను కూడా పొరపాటు పడ్డాను కదా, నేను చెప్తున్నాను కదా. వీళ్ళు చేసే ఎడిటింగ్లు, ఫేక్ ఎడిటింగ్లు అలా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఓటమి భయం అన్నమాట. ఖచ్చితంగా ఓడిపోతాడు, ఓటమి భయం పట్టేసుకుంది. అందుకే ఇలా డీప్ ఫేక్లు, చంద్రబాబు నాయుడు గారు ఆడియో ఫేక్ చేయడం, ఆరా మస్తాన్ గారు మాట్లాడిన వీడియోని డీప్ ఫేక్ చేసి మాటలను వక్రీకరించి ప్రచారం చేసుకోవడం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేతాడనే ప్రచారం అన్నమాట. మళ్ళీ దానికి ఏంటి, పైన తెలంగాణ ఎన్నికలప్పుడు ఆయన చెప్పి అంటే ఎన్నికల తర్వాత ఆయన చెప్పింది ఏదైతే ఉందో దాన్ని పెట్టి ఇక మళ్ళీ ఇక్కడ ఇది పెట్టి ఏం చెప్పారంటే ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్సీపీనే వచ్చింది. ఆ ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకెంతకు మించి దిగజారిపోతాను ఇంకోటి ఉండదేమో మరి మీకు. సజ్జల భార్గవ రెడ్డి గారి ప్లానింగ్స్ ఇవన్నీ కూడా వాడికే ఇలాంటి లేక తెలివితేటలు ఉన్నాయి, ఎవరికీ ఉండవు. ఇంకా సిగ్గుపడంటారు కొద్దిగా. మీ సినిమా అయిపోయిందని చెప్పేసి అందరికీ తెలుసు, మళ్ళీ సపరేట్గా ఏం చెప్పుకో అసలు.